మన యొక్క బైబిల్ గ్రంథాలను తెరచి మొదటి దినవృత్తాంతాల గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వచనం నుంచి చదువుకుందాం. యబ్బేజు ఇశ్రాయేలుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దుని విశాలపరిచి నీ చెయ్యి నాకు నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా, దేవుడు అతడు చేసిన మనవి చేసిన దానిని ఆయనకు దయచేసిన. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ యబ్బేజు చేసిన ప్రార్థన దేవుడు ఏం చేశారండి? ఆయన మనవిని అంగీకరించి ఆయన చేసిన దానిని దయచేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఇప్పుడు చదువుకున్నాం కదా కీర్తనలో పదకొండవ కీర్తనలో రెండవ వచనంలో, దుష్టులు విల్లెక్కు పెట్టి ఉన్నారు, చీకటిలో యథార్థ హృదయాల మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించి ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే దుష్టులంట మనము దేవుని సన్నిధిలో నిలబడి ఉండగానే మన మీద వేయడానికి బాణాన్ని తీసి, నారి అంటే తాడు ఉండేది కదా, బాణం తెలుసు కదా, బాణాని కింద ఏదైతే ఆ తాడు ఉంటుందో లేదా నారి అనేది ఉంటుందో, ఆ చర్మంతో చేసిన ఆ తాడు ఏదైతే ఉందో దాని మీద పెట్టి రెడీగా ఉన్నారు. ఎందుకంటే వాటిని దేవుని యొక్క బిడ్డల మీదకి వేయటానికి. దేవుడి నామాన్ని మహిమ కలుగును గాక. అందుకోసమే చూడండి, ఈ యొక్క అంత్యకాల దినములలో తెలియకుండా ఇటువంటి అగ్ని బాణములన్నీ శోధనలు కానివ్వండి, సమస్యలు కానివ్వండి, అవి మన మీదకి దాడి చేస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే చీకటిలో వారంతా కూడా విల్లు ఎక్కువ పెట్టి ఉన్నారు. అందుకోసం యబ్బేజు ప్రార్థన చేస్తూ అన్నాడు, ప్రభువా ప్రభువా ఏమంటున్నారు? నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దుని విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించు అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసిన. మొదటి విషయం ఇక్కడ ఏమిటంటే, యబ్బేజు అనే పదానికి ఆ పేరుకు అర్థం అర్థం ఏమిటంటే వేదన పుత్రుడు. ఏమిటండి వేదన పుత్రుడు? ఎందుకని? వేదనలోనే కష్టములోనే ఈ బిడ్డను నేను కన్నాను కాబట్టి ఇతనికి యబ్బేజు అంటే ఒక రకంగా ఏమని పేరు పెట్టారంటే వేదన అని పెట్టారు, కష్టమని పేరు పెట్టారు, నష్టమని పేరు పెట్టారు, ఇబ్బంది అని పేరు పెట్టారు. అయితే ఒక విషయం ఏమిటంటే, వారు ఏ రకంగా పిలిచినప్పటికీ కూడా ఇతడు చేసే ప్రార్థనకి దేవుడు అంగీకారము అంగీకారము దయచేసి ఉన్నాడు. యబ్బేజు ఆ ప్రార్థన చేయకపోతే దేవుడు దానిని దయచేసేవాడు కాదు. యబ్బేజు తన మనస్సులోనే ఆ మాటలు ధ్యానించుకున్న ఉన్నా కూడా అది దేవుని సన్నిధికి చేరేది కాదేమో. యబ్బేజు తన నోరు మూసుకొని అతడు విశ్వాసం అన్నీ ఉన్నప్పటికీ కూడా అలానే దేవుని అడగకుండా ఉన్నట్లయితే ఏదైతే ఆయన అడిగాడో దాన్ని ఆయన పొందుకొని ఉండకపోవచ్చు. అయితే ఒక విషయం ఏంటంటే, దేవుని ప్రజలైన మనకి దేవుడు దయచేసిన మాట ఏమిటంటే, నిశ్చయముగా నీవు నోరు తెరిచి అడిగిన దానిని దేవుడు దయచేస్తానని చెప్పారు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ హల్లెలూయా. దేవుడు ఒక మనిషికి ఒక అద్భుతమైన ఆయుధాన్ని ఇచ్చారు. ఆయుధం ఏమిటంటే ప్రార్థన. ఏమిటండి ప్రార్థన? ఈ ప్రార్థన అనేది ఏమిటంటే దేవునితో మనం మాట్లాడటానికి ఒక అవకాశాన్ని కలుగజేస్తుంది. దేవుడు మన యొక్క పక్షమున కదలటానికి ఒక మార్గమును సిద్ధపరుస్తుంది. దేవుడు మనకంటే ముందుకు పోవటానికి ఒక ఉన్నతమైన రాచబాటని దయచేస్తుంది. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. అందుకోసమే ఈ యొక్క గ్రహింపును ఎరిగిన మోషే ఏమని దేవునితో మాట్లాడారంటే, ప్రభువా నిశ్చయముగా నీవు నాకు తోడై ఉండి నేను పోయే మార్గం అంతట్లో కూడా నీవు తోడుగా వస్తేనే కానీ నేను ముందుకి సాగిపోను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ రోజున దేవుని ప్రజలమైన మనము కూడా ప్రార్థన చేయవలసింది ఏంటంటే, ప్రభువా నేను పోతాను, నా కష్టం వచ్చినప్పుడు నువ్వు రమ్మని పిలవటం కాదు. ఈ రోజున చాలామంది ఏ రకంగా ప్రార్థన చేస్తుంటే, మనము ఒంటరిగానే వెళ్తాం, పోరాడతాం, ఏదో నిరుత్సాహం వచ్చింది, ఏదో ఓటమి వచ్చింది. ఓటమి వచ్చిన తర్వాత ఏమని అంటామంటే, ప్రభువా నీ నీకోసం ప్రయాసపడుతున్నా, నీకోసం పరిగెడుతున్నా, నీవు నాకు సహాయము దయచేయవా, నువ్వు సహాయము దయచేయకపోవటం వల్ల నేను ఇటువంటి కష్టములో ఉన్నానని అంటూ ఉండొచ్చు. లేదా నువ్వు ముందుకు వెళుతూ ఉన్నప్పుడు ఆత్మీయంగా ఎదుర్కో లేనిపోని ఒక కష్టముగా నష్టముగా వచ్చినప్పుడు దాన్ని చూసి సనిగే వారముగా మనము ఉండవచ్చు. అయితే ఒక విషయం ఏంటంటే, మనము ఒంటరిగా వెళ్లకుండా ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి తీసుకుని మనం ముందుకు వెళ్ళే వారముగా ఉండాలి. ఎందుకంటే దేవుడే మనతో పాటు కదలటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుడే మనతో పాటు ముందుకు వెళ్ళటానికి ఇష్టపడుతున్నారు. దేవుడే మన పక్షమును ఉండటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. అయితే మనము చేయాల్సిన పని ఏమిటంటే, నిత్యము కూడా దేవుడిని మనము పిలిచే వారముగా, అడిగే వారముగా మనము ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజున ఎంతమందికి సంఘంలో ప్రార్థన అనేసరికి చాలా మందికి ఏం చెబుతుందంటే, దేవుని ప్రజలైన వారికి, విశ్వాసులైన వారికి కూడా ఒక రకమైన విసుగుదల పుడుతుందన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన అంటే మనకి మరీ ఎక్కువ ఆసక్తి రావాలి. ప్రార్థన అంటే దేవుని కలుసుకున్న ఒక అద్భుత తరుణం అని భావించి మనము మరి తొందరగా మనం దేవుని సన్నిధిలోనికి రావాలి. కానీ అయ్యగారికి ఏ పని బాట లేదు, పొద్దాకల ప్రార్థన చెబుతున్నారు, ఇంటికాడ పనులు చేసుకోవద్దా అనే ఆలోచనలోనికి మనము ఉండకూడదు. ఈ రోజున ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు మాత్రమే దేవుని సన్నిధిలో వారు మాత్రమే నిలిచి ఉంటారు. ప్రార్థన లేని వారు, వారు ఎంత పెద్ద టాలెంట్స్ ఉన్నప్పటికీ, ఎంత పెద్ద వీరులు అయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఓటమిని ఎదుర్కొనవలసి ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకోసమే దేవుడు మాట్లాడిన మాట, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము అనబడును. ఆమేన్, హల్లెలూయా.
దేవుని యొక్క మందిరం అనేది సమస్త జనులకు కూడా ప్రార్థన మందిరము అనబడుతుంది. అది పాత నిబంధనలో చెప్పారు కదా. అయితే నూతన నిబంధనలో దేవుడు ఏమని చెప్పారంటే, ఈ దేహమే దేవుని యొక్క ఆలయం, ఈ దేహ దేహము దేవుని యొక్క ఆలయము. మరి ఈ ఆలయములు ఏముండాలంట చెప్పాలి? ఏమని చెప్పిన దేవుడు దేవుడు నా మందిరము సమస్త జనులకు కూడా ప్రార్థనా మందిరము అనబడను. మరి ఇప్పుడు దేవుని మందిరం ఏమై ఉన్నో, ఈ దేహమే దేవుని మందిరమై ఉంది కాబట్టి నిత్యము కూడా సమస్తమైన ప్రజల గురించి విజ్ఞాపన చేస్తూ ఒక విజ్ఞాపన కేంద్రంగా మన జీవితాలు అనేవి ఉండాలి, మన దేహం అనేది ఉండాలి. అట్టి వాటి కొరకు మనము ప్రయాసపడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక దైవజనుడు చెప్పారు, బోధించేవాడు అనేకులకు కనపడతారు కానీ ప్రార్థన చేసేవారు దేవునికి కనపడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతుల ప్రార్థన మనపూర్వకము కలిగినదై అది చాలా శక్తివంతముగా బహుబలము కలిగినదై ఉంటుంది. మనం అటువంటి రీతిలో ఉంటూ ముందుకు సాగే వారముగా, ప్రార్థన చేత నింపబడే వారముగా మన జీవితాలు, మన కుటుంబాలు, మన సంఘం, మన మందిరము ఉండునుగాక. ఆమేన్, హల్లెలూయా. సరే, ఇక్కడ యబ్బేజు దగ్గరికి వచ్చేసరికి మొదటి విషయం ఏంటంటే, ఇతడు వేదన పుత్రుడు, ఇతడు వేదన పుత్రుడు, ఇతడు కష్టపు కష్టపు వ్యక్తిగా తల్లి భావించి అతనికి ఒక దుఃఖము, వేదన అనే పేరు పెట్టింది. అయితే ఈ వేదనలో నుంచే ఒక అద్భుతమైన ప్రార్థన ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెడుచు ఒక అద్భుతమైన ప్రార్థన చేస్తుండు. ఏమని ప్రార్థన చేస్తుండు? ఈ ప్రార్థన అనేది యబ్బేజు మాత్రమే కాదు, కానీ విశ్వాసులైన ప్రతి ఒక్కరికి కూడా ఇది వర్తిస్తుంది. దేవుని ప్రజలైన ప్రతి ఒక్కరికి కూడా మనకి వర్తిస్తుంది. మీకు ఒక మాట చెప్పాలి, దేవుని వాక్యం ప్రకటించబడుతూ దేవుని మాటలు వస్తూ ఉన్నప్పుడు అందరూ అయ్యగారు చెబుతుంటారు కదా, అలానే చెబుతారు, ఇది ఒక వాక్యం, ఏదో మనం ఉండాలి కదా అని దేవుని మందిరంలో ఎప్పుడు కూడా మనము ఉండకూడదు. ఒక మాట కోసం ఆశ పెట్టుకోవాలి, ఒక మాట కోసం ఆసక్తి చూపించాలి. దేవుని మాట బయటకు వచ్చిన వెంటనే మనస్ఫూర్తిగా నమ్మి విశ్వాసి విశ్వసించి మన లోపలికి దాన్ని తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇక్కడ దాని ఫలం అనేది వస్తుంది. అలా కాకుండా మనం ఏదో ఒక పాటలు వింటున్నాం, లేదా ఒక పాఠాలు బళ్ళో వింటారు కదా, అలా పాఠాలు విన్నట్టే, లేదా క్లాసులు విన్నట్టే, లేదా ఏదో ప్రజలు మాట్లాడుకుంటే వింటారు కదా, అలాగ భావించి ఉన్నట్లయితే ఈ వాక్యం ద్వారా మనకి ఎటువంటి లాభము ఫలితం అనేది ఉండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక మాట వచ్చినప్పుడు దాన్ని మనము నమ్మి విశ్వసించాలి. నాకు కూడా నా భక్తి ప్రారంభ దినాలలో ఒక నాకు ఒక అలవాటు ఉండేదన్నమాట. అలవాటు ఏమిటంటే, నేనేమని భావించేవానంటే నాకు ఎక్కువగా వాక్యము తెలుసు అని ఒక భ్రమలో ఉండేవాడిని. ఎందుకంటే అప్పటికి మా బ్రదర్ హిలరీ బ్రదర్ అని చెప్పింది కదా, ఆయనతో పాటు కలిసి ప్రార్థన చేయటం, ఆయనతో పాటు కలిసి ఎక్కువగా పుస్తకాలు చదివేవాడిని అన్నమాట. మంచి మంచి పుస్తకాలు చదివేవాడిని, ఉన్నతంగా ఎప్పుడు ప్రార్థన చేసేవాడిని, ఎప్పుడు బైబిల్ చదివేవాడిని. బైబిల్ కూడా నాన్ స్టాప్గా ఐదారు గంటల పైనే కూర్చుంటే లేకుండా చదివేవాళ్ళం అనమాట. ప్రేయర్ కూడా అలా నువ్వు ఉండేసరికి తెలియకుండా లోపల ఒక రకమైన గర్వం అనేది వచ్చింది. ఎదుటి వాళ్ళు నిలబడి ఏది చెబుతున్నా కూడా లోపలికి పోట్ల. వాళ్ళు చెబుతూ ఉన్నప్పుడే నీకంటే నాకు ఎక్కువగా బాగా వాక్యం తెలుసుకునే ఆలోచన నాకు ఉండేది. నేను ఇక్కడ ఎవరిని అంటలేదండి, నాకున్న భావన అప్పుడు ప్రారంభ దినాల్లో నాకున్న భావనని చెబుతున్నాను. ఒకవేళ ఆ రకంగా ఎవరైనా ఉంటే మనము సరిచేయబడదుము గాక. ఆమేన్, హల్లెలూయా. సరే, అటువంటి ప్రాంతం సమయంలోనే ఒక దైవజనుడు వచ్చారు. దేవ దైవజనుడు చాలా బలంగా దేవుని సన్నిధిలో వాడబడుతూ ఉన్నారు. నేను అనుకుంటున్నాను ఏమిటంటే, నాకు తెలుసు అనుకున్న వాక్యాన్ని లోపలికి నేను తీసుకోవట్లేదు. వెంటనే ఒక గద్దింపు వచ్చింది. ఆ గద్దింపు ఏమిటంటే, నేను అభిషేకించిన, నేను ఏర్పరచుకున్న నా దైవజనుడు వచ్చినప్పుడు నీ గర్వము నా మాటలు నీ లోపలకు పోనీయకుండా ఒక ఆటంకాన్ని కలగజేస్తుంది, నువ్వు దాన్ని తొలగించుకుంటే మంచిది. ఆమేన్, హల్లెలూయా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక ఆయన చెప్పే మాటలకి నేను లోపల తీసుకోవటం అనేది ఇటు వింటున్నాను, ఎవకాడికి పోనిస్తున్నాను, కానీ లోపలికి రావటం లేదు. ఎందుకు రావట్లేదంటే మధ్యలో ఒక గర్వం అనేది పైకి వచ్చి ఉన్నదన్నమాట. పైకి వచ్చి గర్వం ఉండేసరికి మాటలు లోపలికి పోవటం లేదు. నేను ఎప్పుడైతే దాన్ని తీసేసుకున్నానో, మీరు నమ్ముతారో నమ్మరో, చాలా సులభమైన ఒక వర్తమానం చెప్పారు. ఏమిటంటే, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారు, నువ్వు తృణీకరించబడిన వాడుగా నువ్వు ఉన్నప్పటికీ, ఏ స్థితిలో ఉన్నప్పటికీ, నీకు ఏమీ లేనప్పటికీ కూడా దేవుడు ఒక అద్భుతమైన పాత్రగా నిన్ను చేయగలడని ఆ మాటలు దైవజనుడు చెబుతున్నప్పుడు తెలియకుండా నేను లోపల సంతోషంతో లోపల ఆనందాన్ని ఆపబట్టలేక పోయినాం అన్నమాట. ఆమేన్, హల్లెలూయా. అందుకోసం దేవుడు ఒక వ్యక్తిని నిలబడినప్పుడు మొదటిగా మనం ఇటేమి కూడా అడ్డు రాకుండా దేవుని వాక్యం మన లోపలికి తీసుకునడానికి మనము అవకాశాన్ని కల్పించాలి. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే చెప్పే నా మాటలు కాదు కదా, నా మాటలు నేను నా జీవితంలో జరిగే చెప్పే అయితే మీరు ఎలాగున్నా ఇబ్బంది ఏమీ లేదు. దేవుని మాటలు కాబట్టి జాగ్రత్తతో బాధ్యతతో ఆ దేవుని మాటలు మనము విందుముగాక. ఆమేన్, హల్లెలూయా. సరే, యబ్బేజు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మొదటి మాట ఏమిటంటే, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి. ఆమేన్, హల్లెలూయా. ఏం చెప్తున్నా? మొదటి మొదటిగా నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించి. రెండవది ఏమిటి? నా సరిహద్దును విశాలపరిచి. నా సరిహద్దును విశాల. మొదటి మాట ఏమిటంటే, ప్రభువా నీవు నన్ను ఆశీర్వదించుము. రెండవ మాట ఏమిటంటే, నా సరిహద్దును విశాలపరచుము. మూడవ మాట, నా నీ చెయ్యి నాకు తోడుగా ఉంచుము. నాలుగవ మాట, కీడు రాకుండా దానిలో నుండి నువ్వు నన్ను తప్పించు. ఆమేన్, హల్లెలూయా. ఆశీర్వదించాలి, అభివృద్ధి పరచాలి, తర్వాత చెయ్యి తోడుగా ఉంచాలి. నాలుగో మాట కీడు నుంచి తప్పించబడాలి. ఆమేన్, హల్లెలూయా. అందుకోసం మనం ఎప్పుడు కూడా చేయాల్సిన ప్రార్థన ఏమిటంటే, ప్రభువా నీవు నన్ను నిశ్చయముగా మీరు నన్ను దీవించండి, ఆశీర్వదించండి, నా సరిహద్దుని మీరు విశాలపరచండి, కీడు నీ చెయ్యి నాకు తోడుగా ఉంచండి, కీడు రాకుండా మీరు నన్ను తప్పించండి. ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా చేయవలసిన ప్రార్థన ఈ ప్రార్థన అయి ఉన్నది. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. చాలా మంది ఎక్కడ ఆగుతారంటే ప్రార్థన, ప్రభువా మీరు నన్ను దీవించండి అనే వారికే అడుగుతారు. రెండవది సరిహద్దును విశాలపరచమని అడగరు. సరే, కొంతమంది ఏం చేస్తారంటే మొదటి రెండు అడుగుతారు, ప్రభువా మీరు నన్ను దీవించండి, సరిహద్దుని మీరు విశాలపరచని అనుకుంటారు. కానీ మూడోది విశాలపరిచాక నా బతుకేదో నేను బతుకుతానయ్యా, నీ చెయ్యి మాత్రం నాకు తోడుగా వద్దు అంటారు. దేవునికి స్తోత్రం. ఎందుకని దేవుని చెయ్యి మళ్ళీ దేవుడు పద్దారు చెయ్యి తోడుగా ఉండటం అంటే అర్థం ఏమిటి? దేవుడే ఎప్పుడు తోడుగా ఉండడం అని అర్థము, దేవుడే కలిసి నడవటం అని అర్థం. దీవెన ఆశీర్వాదములు వచ్చాక ఏ చెయ్యి అయితే దీవించి దేవుడు సన్నిధిలో గొప్ప చేసిందో, ఏదైతే ఘనపరిచిందో అదే దేవుని మాటలు, దేవుని మార్గాలు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి అన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నాకు తెలిసిన ఒక సహోదరుడు ఉన్నాడు, చాలా పేదరికంలో దేవుని మందిరానికి వచ్చారు. దేవుడు దీవించారు, ఆశీర్వదించారు, కొంచెం ధనాన్ని ఇచ్చారన్నమాట. ఒక వ్యాపారాన్ని మొదలుపెట్టారు. ఆ వ్యాపారమే రెండు మూడు చోట్ల కూడా విస్తరింప చేయడానికి దేవుడు కృప చూపారు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే ఈయన చేసిన ప్రార్థన బట్టి, ఈయనకున్న ఆశను బట్టి, ఆసక్తిని బట్టి, దేవుని సన్నిధిలో గోజాటాన్ని బట్టి దేవుడు ఆయన్ను దీవించారు. దీవించిన తర్వాత మరి మూడు వ్యాపారాలు అయినాయి కదా. ఇక తర్వాత ఏమైపోతుందంటే ఆయన దేవుడి మందిరానికి రావటానికి సమయము దొరకట్లేదు, కూడికలకు రావటానికి సమయము దొరకట్లేదు, ప్రార్థన చేయటానికి కూడా సమయము దొరకట్లేదు. తర్వాత ఏమైందో చెప్పనా, ఇక దేవుడు చెయ్యి ఎందుకు ఏంటంటే అయ్యగారు కానీ దైవజనులు కానీ ఎవరైనా ప్రార్థన అంటే ఈయనకు భారం అయిపోయిందన్నమాట. ఆదివారం నాడు మనకి ఏదన్నా కూడికలు జరి ప్రార్థన మీటింగ్ జరిగిన తర్వాత అందరికంటే చర్చికి అయ్యగారు వాక్యం చెప్పేటప్పుడు మందిరానికి వస్తాడో, అయిపోయిన వెంటనే వెంటనే పరిగెత్తుకొని వెళ్తాడు అన్నమాట. ఎందుకని టైం చాలా విలువైంది. ఇక మీటింగ్స్ మనకి జరుగుతుంటాయి కదా, ఆ మీటింగ్స్ జరిగేటప్పుడు కూడా ఎప్పుడు సరిగా రావటానికి ఇష్టపడేవారు కాదు. తర్వాత కాలంలో ఏమైందంటే ఎప్పుడైతే ప్రార్థన దూరం అయిపోయిందో తెలియకుండానే ఇతరులు ఉన్న పాత అలవాట్లు అనేవి ఆయనలోనికి వచ్చింది. ఒక భయంకరమైన శరీర సంబంధమైన అపవిత్రలోనికి ఆయన దిగజారిపోయారు. వెంటనే ఏమైంది తెలుసా, వ్యాపారంలో నష్టాలు రావటము ప్రారంభించినాయి. ఇప్పుడు వెంటనే అన్నారు, ప్రభువా మరలా నువ్వు నన్ను సహాయం చేయమంటున్నారు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఒక నిజమైన క్రైస్తవుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటంటే దేవుడు దీవించక ముందు ఎలాగ ఉన్నామో దీవించిన తర్వాత మరీ ఎక్కువగా దేవునికి మనము లోబడవలసి ఉన్నది. దేవుని సన్నిధిలో మరీ ఎక్కువగా మనము భయముతో బతకవలసి జీవించవలసి ఉన్నది. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ప్రైజ్ హల్లెలూయా. చెప్పాలి, దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు గొర్రెలు కాసుకున్నప్పుడు ఒక చిన్న ఏదన్నా తప్పు చేస్తుంటే ఎవరికి కనపడేది కాదు. కానీ రాజు అయ్యాక ఆయన చేసే చిన్నది కూడా చాలా ప్రభావవంతంగా ఉంటుంది. అందుకోసమే ఆ స్థాయికి వెళ్ళటానికంటే ముందు దేవుడు ఏం చేస్తారంటే అన్ని అంచెలుగా వడపోస్తూ జాగ్రత్తగా భద్రం చేస్తూ అనేకమైన పరీక్షల గుండా శోధనల గుండా తీసుకెళ్ళి ఆ సింహాసనం ఇచ్చేవాడై ఉన్నాడు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. అందుకోసమే మొదటిగా మనం ఏం చేయాలంటే, ప్రభువా నా వ్యాపారంలో మీరు నన్ను దీవించండి, ప్రభువా నా చదువులో మీరు నన్ను దీవించండి, ప్రభువా నా ప్రయాణంలో మీరు నన్ను దీవించండి, ప్రభువా నా కుటుంబంలో మీరు దీవించండి. దీవించబడిన తర్వాత చేయాల్సిన మాట ఏమిటంటే రెండోది సరిహద్దులు అనేవి విశాల పరచబడాలి. హల్లెలూయా. దీవించబడిన తర్వాత అదే ప్రాంతానికి మనము పరిమితమై ఉంటాము, దేవుని చిత్తము కాదు. హల్లెలూయా. అందుకోసమే దేవుడు ఆదామును చేసినప్పుడు ఒక మాట అంటున్నారు. ఏమంటున్నారు ఒకసారి చూద్దాం. ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. దేవుడు వారిని ఆశీర్వదించినట్లనగా మీరు మొదటగా ఫలించి, ఫలించి అంటే దీవించబడి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. ఆమేన్. హల్లెలూయా. దేవుడు అని చెప్పాడంటే మీరు ఏ పని అయితే వ్యవసాయం ఉంది కదా, మీరు వ్యవసాయంలో ఫలించాలి. అంటే ఒక ఎకరం పొలం వేసింది అనుకోండి, ఎకరం పొలంలో అతనికి మంచి దీవెన అనేది రావాలి. రెండోది ఏం చేయాలి? అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందడం అంటే ఇక పంట అనేది పెరుగుతూ ఉండాలి, ఇంకా వ్యవసాయం కూడా వృద్ధి చెందుతూ వ్యవసాయంలో నూతనమైన ఆవిష్కరణలు కూడా రావాల్సి ఉన్నాయి. ఆమేన్. హల్లెలూయా. తర్వాత ఏం చెప్పాలి చెప్పారు? విస్తరించి. ఏం చెప్పారు? విస్తరించి. ఎక్కడ మాత్రమే కాదు, ఇంక మొత్తం కూడా సేద్యం చేసే నేల అనేది ఎక్కువ చేయబడాలి. తర్వాత భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే ఇవన్నీ జరగడానికి కావాల్సింది ఏంటో చెప్పనా? దీవించి ఆశీర్వదించబడిన తర్వాత అతడికి కావాల్సిన మొదటి విషయం ఏంటంటే దేవుని చెయ్యి తోడుగా ఉండాలి. తర్వాత ఇవన్నీ జరగాలంటే ఆయనకు ఉండాల్సిందంటే కీడు రాకుండా దేవుడు తప్పించ, అంటే శోధన నుంచి తప్పించబడటానికి వేకువ కలిగిన వాడుగా ఆయన ఉండవలసి ఉన్నది. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. అందుకోసం ఆయన ఏం చేశారంటే భూమిని నిండించారు, అభివృద్ధి పొందిండు. మొత్తం అయిపోయిన తర్వాత ఏం చేశారంటే దేవుడు లేకుండా అవ్వమ్మ చేసిన దాన్ని బట్టి అవ్వమ్మను బట్టి ముందుకు పోయిండు. వెంటనే శత్రు వేసిన బాణానికి లొంగిపోయిండు. మొత్తం పడిపోయి మొదటి ప్రాంతానికి, మొదటి స్థాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పాలి హల్లెలూయా. అందుకోసమే మనకున్న చదువును బట్టి మనము గర్వించకూడదు, మనకున్న సామర్థ్యాన్ని బట్టి మనము అతిశయపడకూడదు, మనకున్న దేనిని బట్టి కూడా మనం అతిశయించకుండా పౌలు గారు సెలవిచ్చినట్లు సిలువ వేయబడిన క్రీస్తునందు తప్ప అతిశయించడం మరి ఏదైనా సరే అతిశయించడం నాకు దూరము అవునుగాక. ఆమేన్. హల్లెలూయా. నాకు మీ అందరికంటే మూడవ ఆకాశానికి కొనుపోబడిన సాక్ష్యం అనుభవం నాకు ఉంది. అయితే దాన్ని బట్టి నేను అతిశయించను. నా చేతి రుమాలు తగిలినప్పుడు అద్భుతాలు జరిగినాయి, దాన్ని బట్టి నేను అతిశయించను. నా ద్వారా దేవుడు చనిపోయిన వారిని లేపిండు, దాన్ని బట్టి నేను అతిశయించను. ఒకే ఒక్క దాన్ని బట్టి అతిశయిస్తుంటే యేసు ప్రభు వారు నా కోసం ఈ లోకానికి వచ్చారు. ఆయన నా పాపాన్ని ఆయన భరించారు. కల్వరి సిలువలు ఆయన భరించిన తర్వాత నా పాపము ఆ పాతాళములో విడిచిపెట్టి పునరుద్ధానుడుగా ఆయన తిరిగి లేచాడు. అందుబట్టి ఆయన్ని బట్టి నేను అతిశయిస్తా కానీ మరి దేన్ని బట్టి కూడా నేను అతిశయించను. ఆమేన్. హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును గాక. కొన్ని వేల మంది ఉన్న సంఘాలు ఆయనకున్నాయి, కొన్ని వేల జనాంగం ఆయనకున్నారు. ఒక గొప్ప విస్తారమైన సంఘములు ఇచ్చిన కానుకలు కానీ వస్తువులు కానీ అనేకములు ఉన్నప్పటికీ కూడా ఒకే ఒక్క మాట అన్నాడు, ఇవన్నీ నా గుర్తింపు కాదు, నా గుర్తింపు ఒకే ఒక్కటి, యేసు ప్రభు వారే ఆ నా యొక్క గుర్తింపు అయి ఉన్నది. ఈ గ్రహింపు ఈ రోజున ప్రతి ప్రతి క్రైస్తవునికి కూడా ఉండవలసి ఉన్నది, ప్రతి వ్యక్తి కూడా ఇవి ఉండవలసి ఉన్నది. అందుకోసమే దీవించి మనం అంట వృద్ధి చెందిన తర్వాత చేయాల్సిన పని ఏమిటంటే, ప్రభువా నీ హస్తముని మీరు నాకు తోడుగా ఉంచండి, నాతో పాటు మీరు రండి ప్రభు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు నేను ఏదైనా పని చేస్తున్నాను అనుకోండి, పని చేస్తున్నప్పుడు ఒక మనిషిని ఒక సహాయం కోసం పిలిచానంటే దాని అర్థం ఏమిటి? ఇప్పుడు నేను వ్యవసాయం చేయాలి, వ్యవసాయం చేసేటప్పుడు నాన్న మా నాన్నని నాకు తోడుగా రా నాన్న అని పిలిచారంటే దాని అర్థం ఏంటి? ఎక్కడ ఏదన్నా నా బట్టి ఏదన్నా జరగకూడని ఏదైనా సమస్య జరిగితే ఆయనకు మొత్తం తెలుసు కాబట్టి దానికి పరిష్కారం ఆయన వెంటనే తెలియచేయగలడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం చేసే పొరపాట్లో కానీ అవిధేయతలో కానీ తెలియకుండా ఏదన్నా ఒక ఇబ్బంది కఠినమైన పరిస్థితి వచ్చినప్పుడు తండ్రి ఉన్నాడు అనుకోండి, వెంటనే దానికి పరిష్కారం అనేది దొరుకుతూ ఉంటుంది. అందుకోసమే దేవుడు వెంటనే పరిష్కారం ఇవ్వగలడు. కాబట్టి ఇంకో విషయం ఏమిటంటే, నేను చేయగలను అని కాకుండా నాలో ఒక బలహీనత ఉన్నది అంటే దానిని దేవుని సన్నిధిలో మనల్ని మనము తగ్గించుకోవటం అని అర్థం. ప్రార్థన చేయకుండా కొన్నిసార్లు ఏం చేస్తామంటే, నేను ఒక్కనే జయించగలను పోయిన అనుకోండి, వెంటనే మనము తీవ్రమైన భంగపాటుని ఎదుర్కొనవలసి ఉంటుంది. అలా కాకుండా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనుకొని దావీదు దావీదు వెళ్ళినట్లుగా మనం ముందుకు వెళ్ళినప్పుడు ఎదుట ఉన్నవాడు ఎంత పెద్ద శత్రువు అయినా కూడా మనం భయపడాల్సిన అవసరము లేదు.